అంటే ఒక పక్కన ఇరిగేషన్ శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు కూడా ఏ రకంగా ఏం జరిగింది అనేటువంటిది ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. అయినా కూడా ఈ రోజున బుడమేరు అని చెప్పేసి అని ఆ బుడమేరుకి అసలు పాపం ఎవరు సార్? అంటే గత
ఏమంటే ఈ పాపం ఎవరిదంటే త తిలా పాపం తలా పిడికిడు అంటారండి. మనం పొలిటికల్గా ఇందులో వామపక్షాలు తప్పు కూడా ఉంటుంది. ఎక్కడన్నా ఖాళీ స్థలం కనపడితే జెండాలు పాతేసి గుడిసెలు ఏం చేస్తారు? మనం పల్లా ఓళ్ళు చేసాడు, ఎవడు ఎక్కువ చేసాడు ఎవడు తక్కువ, ఖచ్చితంగా కాంగ్రెస్ వాళ్ళు అప్పుడు రాజశేఖర రెడ్డి బ్యాచ్ ఖచ్చితంగా వాళ్ళే చేస్తారు. ఈ దేశంలో జరిగిన పాపాలకే వాళ్ళే కారణం. మన మోడీ గారు వాళ్ళని ఎలాగ అంటున్నాడు అన్నట్టు పాపాల కారణం అంటే వాళ్ళు దేశానికి అభివృద్ధి చేశారు, అంతకు మించి కీడు కూడా చేశారు. ఇలాంటి దొంగల బ్యాచ్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అందులో చేరిపోతారు. రాజశేఖర రెడ్డి వాడు ముఠా నాయకుడు వచ్చాడనుకో ఇంతకన్నా చేస్తారు. అతన్ని మించినోడు అతన్ని మించిన అతనికంటే గరుడు ఆచంట మళ్ళీ జగన్ వచ్చాడు. రాజశేఖర రెడ్డి ఇంకా కొంచెం జనాలు ఇంకా చూసేవాడు. వీడి ఇంట్లో పడుకుని రెండు దుప్పట్లు కప్పుకుని పడుకున్నాడు. ఇలాంటి ఇప్పుడు కానీ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండి వీళ్ళ అదృష్టం. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇది వచ్చి ఉంటే దగ్గరుండి గట్లు తగ్గొట్టించేది. అదే మునిగిపోతాం ఏంటి, ఇది కూడా మునిగిపోవాలని. అర్థమైందా మీకు? చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మామూలుగా మోటార్లు ఎట్టి ఇటే తోలుతున్నారు కదా అక్కడ కొండవీటి బాగుది, వాళ్ళు ఇప్పుడే పెట్టారు. నీరు వస్తే కనుక అందులో తోలిలాగా నదిలోంచి ఇందులోకి తోడించేద్దరు, అవన్నీ మునిగిపోవాలని. ఇలాంటి పరిస్థితుల్లో మనం ఏమైనా చేయగలిగితే సహాయం చేయాలి. మారుమూల ప్రాంతాల్లో కొంతమందికి ఆహారం అందట్లేదంట, వాళ్ళు అలమటించిపోతూ ఉన్నారు. వాళ్ళని వాళ్ళు ఎవరో తెలుసుకుని వాళ్ళకి నేరుగా ఇప్పుడు ఎవరైనా దాతలు ఉన్నారు కదా ఫుడ్ ప్రొవైడ్ చేసేవాళ్ళు, ఈ పలావులు పులిహారలు కాకుండా బ్రెడ్, బిస్కెట్లు, కండెన్స్డ్ మిల్క్ ఇలాంటివి అందిస్తే మేలు జరుగుద్ది. అలాగే బట్ట వస్తు రూపంలో కూడా సహాయం చేయొచ్చు, బట్టల రూపంలో సహాయం చేయొచ్చు. నేరుగా బాధితులకు అందించాలి పట్టుకెళ్ళి. కొంత ప్రభుత్వానికి ధనం డబ్బు ఇచ్చేది ఏమన్నా ఉంటే ప్రభుత్వానికి ఇచ్చి వస్తు రూపంలోనూ ఆహారం రూపంలో ఇచ్చేది నేరుగా బాధితులకు అందిస్తే అది మేలు. అందిందా లేదో తెలుసుకుని ఏమన్నా అందకపోతే మీరు తీసుకోండి, మీ ఇంటి పక్క వాళ్ళకి ఏమన్నా అని చెప్పి ఇవ్వచ్చు. కొంత వృధా అయిపోతుంది ఫుడ్. వచ్చిన ఫుడ్ కొంతమంది పట్టుకుపోతున్నారు, మిగతా వాళ్ళు కొంతమందికి అందట్లేదు. అది దాన్ని కంట్రోల్ చేయడం కష్టం. ఇప్పుడు మీరు నాలుగు పొట్టలు పట్టుకెళ్తే వద్దని చెప్తాడు ఎవడన్నా. ఇలాంటి తప్పులు జరుగుతూ ఉంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి. అది మనకు చిన్న మిస్టేక్స్ కింద కన మిస్టేక్ కింద కనపడచ్చు, కానీ వాళ్ళు చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. కొంతమందికి రెండు రోజులు ఫుడ్ లేకుండా వాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు మ్యాక్సిమం రౌతు పట్టి గుర్రం నడుస్తుంది. ఆయన ఉన్నాడు కాబట్టి నేనున్నానని చెప్పాడు ఆయన. దానికే సగం బాధ తగ్గుతుంది వాళ్ళకి. మిగతా సగం ఈయన సహాయ కార్యక్రమాలు ఎన్ని హెలికాప్టర్లు తెప్పించాడండి, బోట్లు ఎన్ని తెప్పించాడు, వాళ్ళు నిద్రపోయాడు ఆయన. మీరు ఏదో తొంగునుందరు. పని చేసేవాడిని చూస్తే చేసేవాడు కూడా చేయాలనిపిస్తుంది. ఇది పరిస్థితి. కాబట్టి చంద్రబాబు నాయుడు గారి చేతుల్లో ఉన్నారు భద్రత మీకు, కీడులో మేలు, దీన్ని బ్యాడ్లో గుడ్ అంటారు దీన్ని.
సార్ ఈ రోజున ప్రధానంగా చూస్తే వరద బాధితులకి పెద్ద ఎత్తున విరాళాలు కూడా వస్తున్నాయి. అటు సినీ ప్రముఖులు కావచ్చు, రాజకీయ ప్రముఖులు కావచ్చు, అందరూ కూడా విరాళాలు ప్రకటిస్తూ ఉన్నారు. ఇంకో పక్కన చూస్తే ఎన్టీఆర్ ట్రస్ట్ నుంచి, హెరిటేజ్ ఫుడ్స్ నుంచి చంద్రబాబు నాయుడు గారి సతీమణి ఆవిడ కూడా రెండు తెలుగు రాష్ట్రాలకి తలో కోటి రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. అలాగే అనేక మంది ప్రకటిస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా కోటి రూపాయలు పరిహారాన్ని విరాళాన్ని ప్రకటించారు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. కానీ ఆ విరాళాన్ని సీఎంఆర్ఎఫ్కి ఇవ్వట్లేదు. దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పిన విరాళాలు ఇచ్చిన వాళ్ళు అందరూ కూడా విరాళాలు ఇచ్చి ప్రకటిస్తారు ఇచ్చామని, అది ముఖ్యమంత్రి సహాయ నిధికి చేరుతుంది. జగన్మోహన్ రెడ్డి ప్రకటిస్తాడంతే ఇవ్వడం. గతంలో ఊదుదప్పుడు కూడా అలా చేశాడు. ఏమండి ఇక్కడ మీకు ఒకటి గమనించండి, జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళ దొంగల బ్యాచ్ కానీ అసలు ఇలా ఇలాంటప్పుడు వాళ్ళకు ఒక ఒక సిగ్గు ఉండాలి. మనం మన ఎన్నాళ్ళు ప్రభుత్వంలో ఉన్నాం, మనకి మనం చేసిన తప్పులు వాళ్ళు చీకొట్టారు, మళ్ళీ జనజీవన స్రవంతిలోకి వెళ్ళాలంటే ఏదో రూపంలో వెళ్ళాలంటే ఇలాంటి కష్టం వచ్చినప్పుడు రూపాయి సాయం చేసి పోన్లేరా బాబు ఆడంత ఎదవ కాదులే అనుకునేలా చేసుకోవాలి. ఆ జ్ఞానం కూడా లేదు వాళ్ళకి. అంటే టేక్ it for granted, మేము ఏమి ఇవ్వం, ఆ ప్రభుత్వం వ్యతిరేకత వచ్చినప్పుడు మమ్మల్ని ఎన్నుకోండి మళ్ళీ దోషేస్తాం, ఇదే పాలసీ వాళ్ళది. ఇక్కడ మీరు ఒకటి గమనించారా, వీళ్ళు ఏ సామాజిక వర్గం మీద ఏడిచారో, ఏ పార్టీ మీద ఏడిచారో, ఏ ట్రస్ట్ మీద అయితే ఏడిచారో, పాలు అమ్ముకుంటారు, అది అమ్ముకుంటారు, ఇది అమ్ముకుంటారని ఎంత ఎగతాళి చేశారో వాళ్ళు ఎంత ముందుకు వచ్చారండి. ఒకసారి లిస్టు చూడండి, ఈ విరాళాలు ప్రకటించిన వాళ్ళు లిస్టు చూడండి ఒకసారి. వీళ్ళే కాదు, మానవత్వం ప్రతి వాళ్ళు దేశ విదేశాల నుంచి, రాష్ట్రాల అవతల నుంచి, రెండు రాష్ట్రాలకి. ఇప్పుడు ఆంధ్ర కూడా దానికి చేయట్లేదు, తెలంగాణతో అసలు సంబంధం లేనివాడు కూడా రెండాటికి ఇస్తున్నాడు. సోదరు తెలుగు వాళ్ళండి, బాధ నొప్పి అందరికీ ఒకలాగా ఉంటుంది. ఇది గమనించుకోవాలి. ఈ జప్పా బ్యాచ్కి సంబంధించిన ఏమన్నా రూపాయి ఇచ్చాడండి? ఈ దొంగిలించిన వాళ్ళు ఈ మంత్రులందరికీ వీళ్ళు రోగం అండి వీళ్ళకి. నేను అందుకనే చెప్తాను, జగన్ కానీ, జగన్ బ్యాచ్ కానీ, జగన్ ప్రేమికులు కానీ, ఈ జఫా బ్యాచ్ అందరూ కూడా ఒక రోగం లాంటి వాళ్ళు. కరోనా వచ్చినట్టు నువ్వేం చేసావు? తుమ్మినా దగ్గినా ముట్టుకున్నా ఆ రోగం అంటుకుంటుందని దూరంగా పోయేవాడు, మాస్క్ వేసుకునేవాడు. వాళ్ళకి రోగం వచ్చిందనగానే క్వారంటైన్ చేసేవాళ్ళు. అవునా? వీళ్ళని కూడా అలా చేయాలి. వీళ్ళు కూడా రోగం, అంటువ్యాధి వీళ్ళు. అక్కడ ఆ రో ఆ కరోనా గేటి నువ్వు దగ్గితే ప్రమాదం, వీళ్ళని చూస్తే కూడా ప్రమాదం నీకు. వీళ్ళని తలుచుకున్నా వీళ్ళని చూసినా నీకు ప్రమాదం, నీకు అనారోగ్యం వచ్చేది, నీకు మానసిక రోగం వచ్చేస్తుంది. కాబట్టి వీళ్ళు ఎవరిని ఎదురు పడితే కళ్ళు మూసుకోవాలి. టీవీలో కూడా చూడకూడదు, టీవీలో చూస్తే కూడా కళ్ళు మూసేసుకోవాలి మీరు. అంత ప్రమాదం వీళ్ళతోటి. వాళ్ళందరినీ అమరావతి మీద ఏడ్చేవాడు ఒకడు, చంద్రబాబు మీద ఏడ్చేవాడు ఒకడు, ఒక కులం మీద ఏడ్చేవాడు ఒకడు, ప్రా ప్రాంతం మీద ఏడ్చేవాడు ఒకడు. వీళ్ళందరూ సమాజంలో మనం తిరగకూడదు, లేకపోతే వాళ్ళు ముద్రేసేయాలి. రైల్వే స్టేషన్లోను పోలీస్ స్టేషన్లోనూ పెడతారు, బస్ స్టాండ్లోను, వీళ్ళు జేబు దొంగలు ఉన్నారు జాగ్రత్త అని. వీళ్ళు సమాజానికి చీడపురుగులు జాగ్రత్త, వీళ్ళ విషవాయువులు అటోళ్ళు, విషవాయువు లీక్ అయిందంటే మనం అరికట్టలేము, వీళ్ళు మెదడులో మనిషి మెదడుని కలుషితం చేస్తారు, వీళ్ళు జగన్ ప్రేమికులు, ఆంధ్రాద్రోహులు, తెలుగు వాళ్ళకి పుట్టిన క్యాన్సర్ గెడ్డలాటోళ్ళు వీళ్ళు, చాలా ప్రమాదం, వీళ్ళని దూరంగా పెట్టాలి అని వాళ్ళు క్వారంటైన్ చేయటం అంటే పట్టుకలో గదిలో బంధించడం కాదు, వాళ్ళను సమాజం నుంచి దూరంగా పెట్టాలి. మనం వాళ్ళని ఇగ్నోర్ చేసేయాలి, పక్క పట్టించుకోకూడదు, వాళ్ళు ఏం మాట్లాడినా ప్రచారం చేయకూడదు. లేకపోతే రోజా ఏమంటాం చూడండి, సిగ్గుందా ఆ మనిషికి? నేను ఎప్పుడు రోజాగా రోజాని ఎప్పుడు నేను ఏమనలేదు. లోకేష్ గారు ఎక్కడున్నాడు, చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నారు, వాళ్ళ గురించి ఏం మాట్లాడుతుంది? ఒళ్ళు బలిసి కొట్టుకుంటాం కాబట్టి ఏంటిది తప్పు కదా. నువ్వు ఎక్కడికో పోయావు, తమిళనాడు రాజకీయాల్లో పోతావన్నారు, పోతే పో, అంతేగాని మళ్ళీ వచ్చి తిరుపతి ఇప్పుడు నీకు దర్శనానికి అవకాశం ఆవిడిచ్చాడు అసలు? అంతమందిని ఎందుకు వేసుకెళ్ళావు నువ్వు? నువ్వు ఒకదారు పోవాలి పోతే. ఇవన్నీ ఎలా ఉంటుందంటే, నువ్వు తీరిగ్గా దర్శనాలకు వెళ్ళి ఇక్కడ వీళ్ళ మీద కామెంట్ చేస్తావు, నువ్వు మంత్రిగా పనిచేసావు, నీ బాధ్యత లేదా? ఇక్కడికి రా రావాల్సిన బాధ్యత లేదా నీకు? ఆ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఎమ్మెల్యేలుగా పనిచేసి ఇప్పుడు వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు? తెలుగుదేశంకి సంబంధించిన ఎమ్మెల్యేలు, కూటమి జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఎలా పనిచేస్తున్నారు? వాళ్ళు ఎలా స్పందిస్తున్నారు? దాతలు మీరు సమాజాన్ని మీరు ఏమిచ్చే సమాజాన్ని తీసుకుంటే కానీ ఇవ్వటం లేదు, అలవాట్లేదా మీకు? సిగ్గు లేకుండా మళ్ళీ మీకు సమర్థించే వాళ్ళు, అమరావతి మునిగిపోతుంది, బుడమేరు చంద్రబాబు తెగ్గొట్టేసాడు, లేకపోతే గేట్లు గేట్లు ఉంటాయి దానికి అసలు, అమరావతి భ్రమరావతి అది మునిగిపోతుంది, ఏంటండి గోల, ఎన్నాళ్ళు ఇది?
లాకులు అంటారు. అంటే మనం గడిచిన ఐదేళ్లే చూసాము జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు మీకు దీని పరిష్కారం ఏంటి తెలుసండి? వీళ్ళందరినీ పట్టుకుని వీళ్ళకి పనిష్మెంట్ కింద ఇప్పుడు జోగి రమేష్కి బెయిల్, ముందస్తు బెయిల్ తిరస్కరించారు. అతను ఇమీడియట్గా అరెస్ట్ చేసి అతనికి నిక్కర చారల నిక్కర ఉన్నాయి కట్ బని వేసి ఓ బోట్ అప్ చెప్పి దాని నిండా ఫుడ్ వేసి ముందు అప్ అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేయమనాల. తర్వాత తీసుకొచ్చి గరుడ గరుడ పురాణంలో శిక్షలు వేయాలి అందరికీ. వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు చాలా పద్ధతిగా కక్ష రాజకీయాలు ఉండకూడదు, చట్ట ప్రకారం వెళ్దాం, ముందు చెడిపోయి ఇటు చెడగొట్టిందని అంత సరిచేద్దాం అని చాలా పద్ధతిగా పెద్ద మనిషిగా రాజనీతిజ్ఞుడిగా వ్యవహరిస్తుంటే వీళ్ళు మళ్ళీ ఇవాళ వచ్చి మాట్లాడుతున్నారంటే ఏం చూసుకుని మాట్లాడుతున్నారు వీళ్ళు? ఈసారి ఉంటుంది వీళ్ళకి డెఫినెట్గా వదలరు. వీళ్ళకి ఎలాంటి శిక్షలు వేయాలంటే కోర్టు తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ తాలూకు మనుషులు ఉంటారు కాబట్టి వదిలేసి ఇలాంటివి పెట్టకుండా గరుడ పురాణంలో శిక్షలు వేయాలి. క్రిమి భోజనం, పాముల్ని జలగల్ని పడేయాలి మీద, కుంభీపాకం మూకిట్లు వేయించేయాలి, సోలదండను కింద నుంచి దూ దూరిపోయాలి, ఇలాంటి శిక్షలు వేయాలి వాళ్ళకి. శిక్షలు వేసి మాకు ఏమోనండి, నాకు తెలియదండి, మేము చూడలేదండి, మేము అరెస్ట్ చేయలేదండి ఇలా చెప్పాలా. అదురు సినిమాలో ఎన్టీఆర్ చెప్తాడు కదా, అలా చెప్పాలి. అవునా అరెస్ట్ చేయరా, మా ఇంకా సమాచారం లేదండి, అరెస్ట్ చేస్తే వెంటనే నోటీస్ ఇచ్చి పంపిస్తాం, ఇవన్నీ కుమ్మేసి అప్పుడు నోటీస్ ఇచ్చి పంపించాలి. సెంటరింగ్ ఇరిగిపోయిన బస్సులో ఒక కాలు అటు ఒక కాలు ఇటు వేసి నడిపించాలి వాళ్ళని. వాళ్ళు అలా చేశారు కదా, ఇన్నాళ్ళు ఊరుకున్నారు. ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడితే ఖచ్చితంగా చేస్తారు.